హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి డైరెక్ట్ వాయిస్తో అసలు బ్లౌజ్ అనేది ఎలా మెజర్మెంట్స్ చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలనేది చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఈ ఓపెన్స్ అనేది ఇటువైపున డబల్ ఫోల్డింగ్ చేసాము. ఈ కోరాస్ ఉంటాయి కదా, ఈ కోరాస్ రెండు ఒకే వైపు చేస్తే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది నీట్గా సరిపోతుంది, వస్తుంది. జాయింట్ అనేది మన సైడ్ ఉండాలి. చాలామంది క్లాత్ ఏంటంటే ఇలా వేసి కట్ చేస్తుంటారు, అంటే ఈ కూర ఈ కూర ఇటువైపు ఇటువైపు వేసి కట్ చేస్తుంటారు. అది వచ్చేసి అడ్డం అవుతుంది అనమాట, అడ్డం గీతలు అవుతుంది బ్లౌజ్. అలా కట్ చేయకూడదు, ఇలా వేసుకోవాలి నిలువుగా. రెండు అంచులు ఉంటాయి కదా, ఈ కూర అనేది రెండు ఒకే సైడ్ వచ్చేటట్టు వేసేసుకుంటే ఇది పొడవు నిలువు గీతలు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇలా వేసేసుకొని క్లాత్ నీట్గా సెట్ చేసేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం ఖచ్చితంగా కాటన్ లైనింగ్ వాటర్లో తడుపుతాం కాబట్టి కింద హెచ్చు తగులు లేకుండా నీట్గా ఒక లైన్ వేసేసుకొని ఎక్స్ట్రాలన్నీ కట్ చేసేయాలి. ఫస్ట్ ఈ ఎక్స్ట్రాలు మొత్తం కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి కుట్ల కోసం కంపల్సరీ. ఇప్పుడు వచ్చేసి సింపుల్ మీకు ఈజీగా అయిపోయేటట్టు చెప్తాను చూడండి. బ్యాక్ పార్ట్ మిడిల్కి పార్ట్ చేసుకొని ఈ విధంగా ఈ ఈ జాయింటింగ్ ఉంది కదా, ఈ జాయింటింగ్ దగ్గర ఈ హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసుకొని ఈ విధంగా టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఈ వన్ ఇంచ్ ఎందుకు బ్యాక్ డాట్ కోసం. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ ఈ బ్యాక్ డాట్ నుంచి ఈ షోల్డర్ వరకు, ఈ షోల్డర్ వరకు హైట్ ఈ విధంగా ఈ పై కింద హాఫ్ ఇంచ్ కుట్టుకు వదిలేసుకుంది, వదిలేసుకొని వచ్చినంత వరకు పెట్టేసుకొని ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకోవాలి. పైన కూడా మనం కుట్టు వేస్తాం కాబట్టి పెట్టేసుకొని ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ వేసేయాలి. ఈ చివరన కూడా ఒక లైన్ వేసేసుకుంటే ఇది మనం బ్యాక్ పార్ట్కు సరిపోయే క్లాత్ అనమాట. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. ఫస్ట్ నుంచి బ్యాక్ పార్ట్లో చంక కింద ఈ చంక కింద నుంచి ఈ చివరి వరకు చూసుకుంటే కూడా వచ్చేస్తుంది, లేదంటే ఈజీగా సింపుల్గా అయిపోయేటట్టు చెప్తాను కదా. ఈ ఫస్ట్ నుంచి చంక కింద కుట్టు వరకు చూడండి తొమ్మిదిన్నర, తొమ్మిది ఇంచులు ఉంది నాకు, తొమ్మిదిన్నర కాదు తొమ్మిది ఇంచుల చెస్ట్ ఉంది. తొమ్మిది ఇంచులు అంటే మనకి ఎంత, తొమ్మిదిని నాలుగు భాగాలుగా అంటే నాలుగు ప్లేస్ చేసుకుంటే ఎంత, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది, థర్టీ సిక్స్ వచ్చేసి చెస్ట్ లూజ్ మనకి ఇక్కడ మొత్తం నడుం చుట్టు కొలత.
చెస్ట్ చుట్టుకొలత అనమాట. ఇది నడుము చుట్టుకొలత ఎంత ఉందనేది ఇక్కడ మనం టేప్ పెట్టేసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ ఉంది. సెవెన్ అండ్ హాఫ్ అంటే మనకి ఫిఫ్టీన్ థర్టీ దగ్గర దగ్గర ఆరు ఇంచుల తేడా ఉందన్నమాట. ఉంటుందా అంటే ఉంటుందండి. ఇక్కడ చెస్ట్ వరకు మనం ఒక లైన్ వేసేసుకుందాం. ఇక్కడ ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్, మళ్ళీ ఈ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఇది మిడిల్కి ఈ విధంగా మార్చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ కుట్టు వదిలేసింది మాత్రం ఇలా పెట్టేసుకోవద్దు. ఇలా పెట్టేసుకుంటే కుట్టేసరికి మళ్ళీ తగ్గుతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఎక్కడికి వచ్చిందో వచ్చిన దానికంటే ఒక పావు ఇంచ్ పైకి వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ జారకుండా కట్ చేయాలి కాబట్టి ఇక్కడ మనకు నడుము లూజ్ థర్టీ ఇంచెసే ఉంది కాబట్టి నేను ఇక్కడ నెక్కు వచ్చేసి టూ ఇంచెస్ మాత్రమే ఇస్తున్నాను. కింద వచ్చేసి టూ అండ్ హాఫ్, అంటే పైకంటే మనకు కింద కొంచెం ఎక్స్ట్రాగా ఉంటే మనకి రౌండ్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. పైన టూ ఉంటే కింద టూ అండ్ హాఫ్, పైన టూ అండ్ హాఫ్ ఉంటే కింద త్రీ ఇంచెస్ అలా పెట్టేసుకుంటే నెక్ రౌండ్ కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా రౌండ్ తిప్పేసుకుంటే మనకు మంచి రౌండ్ వచ్చేస్తుంది. ఎలా షోల్డర్ కూడా ఏమీ జారదనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క షోల్డర్ చూడండి, ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ కుట్టు కొంచెం క్లాత్ వచ్చింది కదా, ఇంకొక సైడ్ కుట్టు వేసేందుకు ఇంకొంచెం క్లాత్ అయితే పెంచుకుందాం ఇక్కడ షోల్డర్కి. ఇప్పుడు చంకదింపు ఈ విధంగా వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి. ఇప్పుడు దీన్ని దీన్ని ఈ విధంగా బాక్స్ షేప్ అయితే చేసుకోవాలి ఈ చంక రౌండ్ కోసం. ఈ చంక దగ్గర ఒకటి పావు ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకొని ఈ పై వైపు నుంచి ఇక్కడ పైన చూడండి కొంచెం కొంచెంగా క్రాస్ చేసుకుంటూ ఈ క్రాస్ని ఈ క్రాస్ని ఈ విధంగా మనం ఈ లైన్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్. మరి ఇది మనం కరెక్ట్గా మార్కింగ్ వేసేసాం కదా, మనకి ఎక్కడ బ్లౌజ్ పాడవుతుంది కరెక్ట్గా వేసినా కూడా అంటే ఇక్కడ మరి ఇది సరిపోతుందా లేదా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి మనకు టైట్ కుట్టు ఎక్కడికి ఉందని చూసుకుంటే నాకు సెవెన్ అండ్ హాఫ్ ఉంది. ఇక్కడ నేను పావించి కుట్టు వదిలేస్తున్నాను. నేను మనం కుట్టు వేసేస్తాం కదా, వదిలేసుకొని అక్కడ నుంచి టేప్ ఈ విధంగా పెట్టేసుకొని చెక్ చేసుకోవాలన్నమాట. నాకు ఎక్స్ట్రాగా వస్తుంది ఇక్కడ. ఎక్స్ట్రాగా వస్తే ఎలా మార్చుకోవాలనేది కూడా మీకు చెప్తాను నేను. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ సెవెన్ అండ్ హాఫే ఉంది. ఇక్కడ పావించి కుట్టు వదిలేసుకొని చెక్ చేసుకుంటే మనకి తొమ్మిది ఇంచులు వస్తుంది, అంటే ఎక్స్ట్రా వస్తుంది అనమాట. ఇప్పుడు తగ్గించుకోవాలి ఇక్కడ. ఎలా అంటే మనకి ఎక్కువగా వచ్చింది కాబట్టి నేను దగ్గర దగ్గర ఒక వన్ ఇంచ్ వరకు తగ్గించేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇది జస్ట్ మనకి మళ్ళీ ఇక్కడ ఒకటి పావు ఇంచులకు మళ్ళీ మార్కింగ్ వేసేసుకోవాలి ఇక్కడ నుంచి, ఈ తగ్గించిన దగ్గర నుంచి. ఇప్పుడు మళ్ళీ రౌండ్ ఇచ్చేసుకొని ఇప్పుడు ఇక్కడికి మనకు సెవెన్ అండ్ హాఫ్ రావాలి. చూడండి, సెవెన్ అండ్ హాఫ్కి ఇంకా నాకు ఎక్స్ట్రాగానే వస్తుందన్నమాట. ఇక్కడ కొంచెం కొద్దిగా ఎక్స్ట్రాగా వస్తుంది. చూస్తున్నాను నేను మళ్ళీ ఒకసారి బ్లౌజ్కి. మనకు ఒక రెండు మూడు గీతలు ఎక్స్ట్రాగా ఉంటే కూడా బ్లౌజ్ ఏమి పాడైపోదండి, కుట్టేటప్పుడు స్టిచ్చింగ్లో సెట్ చేసుకోవచ్చు. సెవెన్ అండ్ హాఫ్కి ఒక గీత ఎక్స్ట్రాగా ఉంది. ఇక్కడ మనకి సెవెన్ అండ్ హాఫ్కి ఒక రెండు గీతలు అలా ఎక్స్ట్రాగా ఉంది కాబట్టి ఏం పర్వాలేదు, సరిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, మనం బ్లౌజ్ ప్రకారం వేసేస్తే ఇక్కడికి వచ్చింది. మరి మా ఇది మెజర్మెంట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుంటే ఇక్కడికి వచ్చింది. అంటే ఇది రైట్ ఇది రైట్ అంటే ఇదే రైట్ అనమాట. ఈ చంక అనేది వాళ్ళ టై చంకని బట్టి టైట్గా కరెక్ట్గా ఇస్తేనే బ్లౌజ్ సెట్ అవుతుంది కాబట్టి ఇంక ఇక్కడ మార్పు చేసేసాను ఈ బ్లౌజ్కి అయితే. ఇప్పుడు కట్ చేసేస్తున్నాను, ఇంకా మనకు సరిపోతుంది. కొంచెం ఎక్స్ట్రాగా ఉంది, ఏం పర్వాలేదు, ఈ మాత్రం ఎక్స్ట్రాగా ఉంది, ఈ మాత్రానికి బ్లౌజ్ ఏం పాడైపోదు, కట్ చేసుకోవచ్చు. ఇది నా స్టైల్లో మాత్రమే ఈ కటింగ్ వచ్చేసి, నేను రోజు కట్ చేసేది మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే నీట్గా కట్ చేసేసుకున్నాం, సింపుల్గా ఈజీగా ఉంటుంది. కరెక్ట్ మెజర్మెంట్ వచ్చేటట్టుగా కట్ చేస్తాను అనమాట. ఇంకా నేను కట్ చేసే మెథడే మీకు చూపిస్తూ ఉంటాను నేను ఎప్పుడైనా. ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకొని మీరు ఇక్కడ అన్ని ప్లేస్లలో టక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ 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 సైడ్న టక్స్ పెట్టుకోకపోయినా పర్వాలేదు, మనం స్టిచ్చింగ్లో ఖచ్చితంగా మళ్ళీ చెక్ చేసుకుంటూ స్టిచ్ వేస్తాం. ఇక్కడ మాత్రం పెట్టేసుకుంటే రెండు సమానంగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఈ డాట్ నుంచి ఒక కొద్దిపాటి క్లాత్ ఇలా క్రాస్గా కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ మందం ఇలా తీసేస్తే ఈ విధంగా బ్యాక్ పార్ట్లో తీసేస్తే బ్యాక్ పార్ట్కి ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ చూద్దాం. క్లాత్ అనేది ఈ విధంగా చూడండి, చాలా సాగిపోయింది అనమాట క్లాత్. అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా మనము ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకొని ఫస్ట్ కింద హెచ్చు తగులు అనేది లేకుండా నీట్గా కట్ చేసేయాలి. ఈ విధంగా కట్ చేసేసుకొని ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం ఇక్కడ వచ్చేసి నాకు ఇది హెమ్మింగ్ కాదండి, అన్లోడింగ్ కాబట్టి నేను హాఫ్ ఇంచ్ కుట్లకి వేసేసుకొని కస్టమర్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ ఇచ్చింది, మనకు ఫుల్ పెట్టమని చెప్పింది. ఇక్కడ పైన ఖర్చు వదిలేసుకొని కింది వైపున ఖర్చు వదిలేసుకొని హ్యాండ్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్.
చంక డౌన్ వచ్చేసి టెన్ ఇంచెస్ అంటే మనకు త్రీ అండ్ హాఫ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకు చంక టైట్ కుట్టు seven and half, seven and హాఫ్కి కొంచెం ఎక్స్ట్రాగా మనకి ఇలా స్టిచ్ వస్తుంది అనమాట. ఇక్కడ కొంచెం క్లాత్ జాయింట్ పడుతుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర వచ్చేసి చిన్న సైజు, మనకు హ్యాండ్ పెద్దగా లావుగా లేదు కాబట్టి ఒకటిన్నర ఇంచు నుంచి ఈ విధంగా డౌన్ చేసేసుకొని దీంట్లో కలిపేసుకోవడం అయిపోయింది. హ్యాండ్ కటింగ్ సింపుల్గా ఈజీగా ఈ కర్వ్ అనేది కరెక్ట్గా ఇచ్చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఖచ్చితంగా టక్స్ ఇచ్చుకోవాలి టైట్ కుట్టు దగ్గర, ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ అనేది ఓపెన్ చేసేసి షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ వదిలేసుకొని ఈ టైట్ కుట్టుకు మధ్యలో స్టార్టింగ్లో సన్నగా పట్టేసుకొని మిడిల్లో వచ్చేసి ముప్పావు ఇంచ్ లోతు ఉండేటట్టు తీసేయండి. సన్నగా ఉన్నారనుకోండి హాఫ్ ఇంచ్ తీయండి, కొంచెం లావుగా అంటే ముప్పావు ఇంచ్, ఈ సైజ్కి అయితే ముప్పావు ఇంచ్ పడుతుంది, తీసేసాను. ఇలా టక్స్ ఇచ్చేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్కి రావాలి స్టిచ్చింగ్లో. ఇక్కడ హ్యాండ్స్ కూడా అయిపోయాయి సింపుల్గా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఈ మిగిలిన క్లాత్ని మనం ఇలా ఇందాక మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు జాయింట్ మన సైడ్ ఉండేటట్టు వేసాం కదా, అదే విధంగా వేసేసుకొని బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకొని ఇలా ఈ విధంగా మాకు ఇక్కడ నెక్ దగ్గర క్లాత్ అనేది మనకు నెక్ బ్యాక్ నెక్ కిందికి ఉంటుంది, ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కదా. ఇక్కడ క్లాత్ సరిపోతుందా లేదా, ఇక్కడ కటింగ్ ఉంది కదా, ఈ కటింగ్ దగ్గర కరెక్ట్గా క్లాత్ ఉండేటట్టు చూసుకొని ఇక్కడ జాయింట్ పడ్డా పర్వాలేదు, కానీ ఇటు సైడ్ కరెక్ట్గా క్లాత్ చూసుకొని ఇంకా మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ వేసేసుకోవడమే. చంక దగ్గర కొంచెం మనకి ఇక్కడ ముక్క చిన్న ముక్క జాయింట్ పడుతుంది, వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇది తీసేసి ఈ చంక దగ్గర ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకొని దీని లోపల హాఫ్ ఇంచ్ లోతు, ఏ సైజ్ అయినా అవనివ్వండి, హాఫ్ ఇంచ్ లోతు ఇలా తీసేసుకుంటే ఫ్రంట్లో ముడతలు రావన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ చూడండి, ఒక సైడ్ పెట్టేసుకొని అలాగే నెక్ హైట్ రెండు చూసేసుకోవచ్చు అనమాట. మీరు క్లాత్తో కూడా చూసుకోవచ్చు, సాగుతుంది కాబట్టి ఇలా పెట్టేసి చూసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు నాకు వచ్చేసి పన్నెండున్నర ఇంచులు వచ్చింది. చూడండి, నేను పదమూడు పెట్టేసుకుంటున్నాను ఖర్చుతో కలిపి. ఇక్కడ ఒక లైన్ వేసేసి ఈ సైడ్ వైపున క్లాత్ ఇక్కడ నుంచి ఈ క్రాస్ బెల్ట్ వేస్తాం కదా అక్కడ వరకు ఈ డాట్తో కలిపి ఖర్చుతో సహా కలిపి చెక్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది, డాట్కి ఖర్చు కావాలి కదా, కొంచెం దింపేసుకున్నాను అనమాట. ఇక్కడ డాట్ ఉంది, ఇంకా ఖర్చు కూడా కావాలి. నేను ఫోర్త్ డాట్ బ్లౌజ్లో ఉంటే వేసేస్తాను అనమాట. కొంతమంది వేయించుకుంటారు, కొంతమంది వేయించుకోరు, కస్టమర్ని బట్టి వేసేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ కూడా మనం పూర్తి కింది వరకు చెక్ చేసుకోకూడదు అనమాట. ఇక్కడ వరకు కొంచెం క్రాస్ తిరిగే వరకే చూసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి చూడండి, నాకు ఆరు ఇంచుల క్రాస్ తిరిగింది. మనం ఇలా పెట్టి చూస్తే సెవెన్ వరకు వస్తుంది, కాదు మనం ఫ్రంట్లో వేసుకుంటే ఎలా ఉంటుందో అలా తిప్పేసుకొని చూసుకుంటే నాకు సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఈ సిక్స్ ఇంచెస్ ఇక్కడికి సరిపోయింది. ఇక్కడ ఈ క్రాస్ బెల్ట్ షేప్ ఇచ్చుకోవడానికి ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు పెట్టేసుకొని ఈ విధంగా షేప్ ఇచ్చేయడం. ఇది మనకు ఫ్రంట్ పార్ట్. ఇది చిన్న సైజే కాబట్టి డాట్స్ వచ్చేసి రెండున్నర ఇంచులకు డాట్ పాయింట్, రెండు ఇంచుల గ్యాప్. మనకు ఫ్రంట్ పొడవుని బట్టి ఈ పొడవు డాట్ పొడవు ఉంటుంది కాబట్టి రెండున్నర ఇంచుల పొడవు వేసేస్తున్నాను. ఇది మెయిన్ డాట్. ఈ హుక్స్ సైడ్ వచ్చేసి మిడిల్లో వస్తుంది, ఆమ్ రౌండ్ సైడ్ ఇంకో డాట్ వస్తుంది. దీనికి ఫోర్త్ డాట్ ఇలా క్రాస్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఈ డాట్ గ్యాప్స్ అనేది ఎక్కువగా షార్ప్గా వేసుకుంటే దగ్గరగా వేయాలి, నార్మల్గా వేసుకుంటే కొంచెం వెడల్పుగా వేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇది కట్ చేసేస్తాను నేను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా మనం నీట్గా ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం లెందీగానే ఉంటుంది, ఎందుకంటే డైరెక్ట్ వాయిస్తో చెప్తున్నాను కదా. నాకు సీజర్ అనేది బాగాలేదన్నమాట. ఇది షాప్లోది కాదు, ఇంట్లో ఉన్న సీజర్తో కట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం పట్టినట్టుగా వస్తుంది. కానీ సీజర్ అనేది షార్ప్గా ఉన్న సీజరే వాడాలి కటింగ్కి. ఈ విధంగా నీట్గా కట్ చేసేయాలి. మనం పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే మనకు స్టిచ్చింగ్ అనేది కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టాను చూడండి మొన్న ఒకటి. సేమ్ స్టిచ్చింగ్ అంతా సేమ్ ఉంటుంది, సైజులు మారుతాయి కానీ స్టిచ్చింగ్ అంతా సేమ్, అందరికీ ఒకే విధంగా ఉంటుంది. చూడండి, ఇంక ఇక్కడ మీరు ఇక్కడ టక్స్ పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ పెట్టట్లేదు, వీడియో లెంతీగా అయిపోతుంది కదా. ఇప్పుడు క్రాస్ బెల్ట్ నా స్టైల్లో వచ్చేసి క్రాస్ బెల్ట్. ఇక్కడ క్లాత్ మిగులుతుంది కదా, మనం నెక్ బ్యాక్ పార్ట్ ఇక్కడ కట్ చేసాం, ఫ్రంట్ ఇక్కడ కట్ చేసాం. ఇక్కడ మిగిలిన క్లాత్లోనే చూడండి, నేను ఇంకా డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. నాకు ఇక్కడ సైడ్ వైపున వచ్చేసి నాలుగు ఇంచులు పడుతుందండి. అంటే ఇది ఉక్స్ సైడ్ వచ్చేసి, సైడ్కి వచ్చేసి మూడు ఇంచులు పడుతుంది, సరిపోతుంది. ఇది ఎలా చెక్ చేసుకోవడము అని అంటే, నేను కుట్టే మెథడ్ నా మెథడ్లో నేను ఎంత ఎక్స్ట్రాగా ఉన్నా నా కుట్లలోకి పట్టేస్తాను అనమాట. నేను ఇది జాయింట్ వేసిన తర్వాత ఇది చెక్ చేసుకొని ఎంత ఎక్స్ట్రాగా ఉన్నా ఇలా పట్టేసుకుంటాను కాబట్టి నేను కొంచెం ఎక్స్ట్రాగానే కట్ చేస్తాను. మీరైతే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఎంత అవసరం అవుతుందో అంత కట్ చేసుకోండి. ఇక్కడ ఈ ముక్క మిగిలింది కదా, ఈ ముక్కలో క్రాస్ ముక్కలు తీస్తే నెక్ వేయచ్చు. నెక్ పట్టికి ఈ నెక్ దగ్గర కట్ చేసిన పట్టి వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టికి వస్తుంది. ఈ కోరాస్ ఉంటాయి కదా, ఈ అంచులు ఈ అంచుల దగ్గర క్లాత్ వచ్చేసి వీప్ పట్టికి వస్తుంది, ఈజీగా సరిపోతుంది క్లాత్ అనేది. ఈ వీడియో మీకు నచ్చిందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం చెప్పడం స్లోగా చెప్పొచ్చు, అంటే వాయిస్ అనేది లోగా రావచ్చు, కొంచెం హెల్త్ అనేది బాగలేదు, ఇంకా స్లోగా చెప్పేసాను. ఇంకా నేను మెయిన్ క్లాత్ మామూలుగా వేసి కట్ చేసుకుంటాం కదా, అలా వేసి కట్ చేసుకుంటున్నాను. మెయిన్ క్లాత్ ఎలా కట్ చేస్తాననేది మన ఛానల్లో షార్ట్ వీడియోలు చాలా ఉన్నాయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందరికీ thank you.